హాయ్ అండి, ఈ బ్లౌజ్ చూసారా, చాలా బాగుంది కదా. నాకైతే ఈ డిజైన్ చాలా బాగా నచ్చింది. ఎన్ని కలర్లు ఉన్నాయో చూసారా, అన్ని కలర్లు ఏ కలర్ చీర మీదైనా ఈ బ్లౌజ్ వేసుకోవచ్చు. నేనైతే వర్క్ చేస్తున్నాను. మనం ఖర్చుకి ఒక పావు ఇంచి తీసుకున్నాము. దీన్ని చూసి పొడవు మనం ఇలా కొలుసుకున్నాము. అయితే నడుము చూసారు కదా ఎలా కొలుస్తున్నానో, ఇలా కూడా కొలవచ్చు. అంటే నేనేమంటున్నా అంటే మెడ కొంచెం వెడల్పుగా బారుగా ఉన్నదంటే అలా తీయలేము. చిన్న మెడ ఉన్న వాళ్ళకి చాలా ఈజీగా తీసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా మార్క్ చేస్తున్నాను. ఇది పావు తక్కువ మూడు ఇంచులు పెట్టానండి మెడ, అయితే మూడు ఇంచులు పెట్టేశాను. ఇప్పుడు షోల్డర్ అయితే మనం ఆది బ్లౌజుని పెట్టి షోల్డరు మనం మార్క్ చేసుకున్నాము. దీన్ని పెట్టి ఇలా మార్క్ చేసుకొని మనం నడుముకి అంతే. ఇప్పుడు ఈ విధంగా మనం మార్క్ చేసుకున్నామంటే ఇదిగోండి చాలా సింపుల్గా అయితే మనం మార్క్ చేసుకున్నాము. ఆమ్ రౌండ్ లోతు ఇంచి ఒక గీత తీసుకుంటే సరిపోతుంది, మరి ఎక్కువ తీయకూడదు. తీస్తే ఇది ఎలాగా బ్లౌజ్ ఏమంటే వెనకాతలు మనకి బ్లౌ హ్యాండ్స్కి ఇలాగా క్లాత్ బుట్టలాగా అయిపోతుంది. ఆ లోతు మట్టుకు మనం అంతే తీసుకోవాలి. కొంతమంది ఇంచున్నర పావుతక్కువ రెండు ఇంచులు తీస్తారు, అలా తీయకూడదు. అది తీసిన వలన మనకి ఏంటంటే ఆమ్ రౌండ్ వెనకాతలు మనకి బ్లౌజ్ వెనకాతల బుట్టలాగా వస్తుంది. చాలామందికి చూడండి బుట్టలాగా వస్తుంది. ఆ లోతు తక్కువ తీసిన వల్ల, ఎక్కువ తీసి తక్కువ తీసిన వల్ల ఆ లోతు అలా వస్తుంది. అందుకనే ముందే మనం ఆ లోతు ఎక్కువ రాకుండా చూసుకోవాలి. చూసారు కదా, నేను వెనక భాగం తీసి మనం ముందుకి మార్క్ చేసుకుంటున్నాం. ఎలా మార్క్ చేసుకుంటున్నానో చూస్తున్నారు కదా. అయితే ఇలా మార్క్ చేసుకొని ఇప్పుడు మనం తీసుకొని ఆది బ్లౌజ్తోని మనం కరెక్ట్గా మార్క్ చేసుకోవచ్చు, మొత్తం మార్క్ చేసుకోవచ్చు. ఈ మెడ చూసారు కదా ఎలాగుందో, చాలా పెద్దగా ఉంది. అంతే నేను ఒక పావు ఇంచి తగ్గించాను, తర్వాత చూద్దాంలే ఒకవేళ అని చెప్పేసి.
మెడ అయితే నేను అంచనాగా ఇలా తీసేసుకుంటాం. తీసేసుకున్న తర్వాత ఇదో చిట్కా అండి. ఆ తీసుకున్న తర్వాత కూడా మనము బ్లౌజ్ కుట్టేటప్పుడు మనం అది చూసుకొని అయితే మెడ కవర్ చేసుకోవచ్చు. మనం ఎలా వస్తుంది అది కుట్ కుట్టు కుట్టేటప్పుడు మనం సెట్ చేసుకోవాలి మెడ. కొందరికి ఏంటంటే పెద్దగా ఉంటుంది, కొందరికి చాలా చిన్నగా ఉంటుంది. చిన్నగా ఉండింది అయితే అసలు ఎలా తీయాలో కూడా మనకు అర్థం అవ్వదు. ఇదిగోండి, ఇప్పుడు మనం అయితే హ్యాండ్స్కి అయితే తీస్తాం. ఇది చూసారు కదా, క్రాస్గా ఉంది ఈ మనకి గీత క్లాత్ కూడా. దీన్ని పెట్టి హ్యాండ్స్ అయితే పొడవు ఇలాగ మూడు ఇంచులుగా నేను మార్క్ చేసుకొని ఈ మూడు ఇంచులకి ఇలాగ కలిపితే మనకి హ్యాండ్స్కి అయిపోతుంది. దీనికి ఆమ్రా ఉంటుంది, అదే ముక్కలు అతుకొస్తాయి కంపల్సరీ. ఇప్పుడు షేప్ ముక్కలు ఇందులోనే నేను సెట్ చేయాలి. ఇందులో ఇలా సెట్ చేసుకొని మళ్ళీ నేను ఒక పక్క ఇది ప్లెయిన్ కదా, మళ్ళీ ఒక పక్క ఉంటే రెండో పక్క లోపల పక్క కూడా ఉండాలి కదా అని చెప్పేసి అనుకొని అప్పుడు నేను ఏం చేశానంటే లోపల ముక్కలు రెండు ముక్కలు అతికేసి లోపల షేప్ ముక్కలు కూడా వేసాను. ఎందుకంటే మరి అసలు వేరే ముక్కలు వేసినా కొంతమంది ఒప్పుకోరు, కొంతమంది పర్వాలేదు అంటారు, కొంతమంది ఇలాగా ఒప్పుకోకపోతే అదిగా ఆ ముక్కలు రెండు ముక్కలు కలిపి ఇదైతే మనకి వెనక భాగానికి బెల్ట్ బెల్ట్కి ఇది వేసాను. చాలా బాగా వచ్చింది. బ్లౌజ్ కూడా చూపిద్దాం అనుకున్నాను కానీ ఈలో వాళ్ళు వచ్చి పట్టిపోయారు, అందువల్ల నేను చూపించలేకపోయాను.